Saranga YouTube channel కోసం ఒక కవితను వీడియో చేసి పంపించమని అడిగిన ప్రొఫెసర్ అప్సర్ గారికి కృతజ్ఞతలతో నేను డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. లాస్ట్ ఇయర్ రిలీజ్ చేసినటువంటి నా కవిత్వ సంపుటి రాత్రి సింఫనీలోంచి ఒక కవితను మీకోసం చదివి వినిపిస్తాను. శీర్షిక వ్యూహగామి. గతం రాత్రి కళ్ళ మీద వాలని వర్తమాన నిద్రపిట్ట, మూసుకొని కాలం కన్రెప్పలు, కరిగిపోని కలల కంటిపాపలు. చుట్టూ నిశ్శబ్దం, చిన్నప్పటి చెప్పులు లేని నెత్తురోడుతున్న పాదాలు, సలుపుతున్న జ్ఞాపకాలు, గుండె శబ్దాలతో రెట్టింపై మనసు పొరల్లో సుడిదిరుగుతుంటే నిన్ను నువ్వే ఓదార్చుకుంటూ మాసిపోని మచ్చల్ని మాన్పుకోవాలి. జీవితం ముళ్ళ పాన్పైనప్పుడు ఓడిపోయిన ఆటల ఆలోచనే వద్దు. అన్నిటినీ అనుభవాల అమ్ముల పొదిలో పొదిగి అవమానాల పలుగురాళ్లపై ఆయుధాల్ని సానబెట్టుకొని అదృశ్య ఆగంతుకునిపై కురిపెట్టాలి. కురిసే చినుకు గుండె సప్పుడు వింటే శ్రమించే మేఘగర్జనలు వినిపిస్తాయి. చిగురిస్తున్న చిగురాకుకు చెవులానిస్తే తనకు జన్మనిచ్చేందుకు ఆ చెట్టు వేర్లు పడే పురిటి నొప్పుల బాధెంతో వివరిస్తుంది. భూమిని చీల్చే నాగలి కర్రనడుగు, చెమట చుక్కలతో సేద్యం చేస్తున్న రైతు విషాద జీవితాన్ని ఎన్ని కథలుగా చెప్తుందో. చుట్టూ మోగుతున్న వృత్తి పనిముట్ల శబ్దాల్లో అప్పటి మా ఆకలి మంటల శ్రమ సౌందర్యపు ధ్వనులు వినిపిస్తాయి. రాలి పడుతున్న పూలతో పాటు జారిపడుతున్న పరిమళాల గాయాలను చూడాలి. రాలిపడుతున్న పూలతో పాటు జారిపడుతున్న పరిమళాల గాయాల్ని చూడాలి. ఆ గాయాలకు కనీసం చూపుల లేపనం రాయాలి. ఆ గాయాలకు కనీసం చూపుల లేపనం రాయాలి. Thank you.